హలో, హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే నా కంప్లీట్ డే అండి. నా డే ఇన్ my life, నా లైఫ్లో I mean నా లైఫ్లో ఒక డే. నేను మార్నింగ్ టు ఈవినింగ్ నా వర్క్స్ ఏంటి, నా స్కెడ్యూల్ ఎలా ప్లాన్ చేసుకుంటాను అనేది అయితే ఈ వీడియోలో క్లియర్గా అయితే చెప్పేస్తున్నాను, చూపించేస్తున్నాను. అండ్ ముందుగా అందరికైతే హ్యా అడ్వాన్స్గా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అండ్ ఈరోజు అయితే హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. ఇది యాక్చువల్గా ఈ వ్లాగ్ టూ డేస్ క్యాప్చర్ చేశాను. మార్నింగ్ రొటీన్ ఒకరోజు, ఈవినింగ్ అంటే ఒకే రోజు కుదరలేదనమాట. ఆల్రెడీ నేను నా ఈవినింగ్ రొటీన్, మార్నింగ్ రొటీన్ అయితే పోస్ట్ చేస్తున్నాను. And so everyday morning morning నా రొటీన్ వచ్చి డైలీ పూజనే. సో ఖచ్చితంగా పాసిబిలిటీ ఉన్న ప్రతిరోజు నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలాగే ఉంటుందండి. అండ్ ఇన్ కేస్ ఏదైనా లేడీస్ ప్రాబ్లమ్స్ అయినప్పుడు లేదా ఇంట్లో పూజ చేయకూడదు అన్నప్పుడు తప్ప మ్యాక్సిమం మా దేవుడి గది ఇలాగే ఉంటుంది ఎప్పుడు కూడా. సో ఎవరో ఒకరి, నాకు కుదరలేదు అత్తయ్యకి, అత్తయ్యకి కుదరలేదు, ఇంకెవరైనా ఇంట్లో ఉన్నారు మా తోడుకోడలు అవ్వచ్చు, ఎవరైనా ఖచ్చితంగా ఎవరో ఒకరైతే పెట్టుకుంటాము. ఇంకా పెట్టలేము అనే సిచ్యువేషన్లో అయితే ఎవరేం చేయలేము కదండి, ఏదైనా పురిటి ఉన్నప్పుడు అంటున్నప్పుడు అలాంటివి తప్ప. సో మార్నింగ్ లేవగానే నా రొటీన్ లేవడము, ఇంటి ముందు చెత్తలు ఊడ్చేయడము, సో డైరెక్ట్గా స్నానానికి వెళ్ళిపోవడం అనమాట. రైస్కి పెట్టేసి ఇంకా నేను బాబు ఇద్దరం మార్నింగే బాక్సెస్ తీసుకెళ్ళాలి కాబట్టి ఇంకా అత్తయ్యకి ఆల్రెడీ నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది మాకు కౌ ఫామ్ ఉంది. సో అత్తయ్య షెడ్ దగ్గర వర్క్ చూసుకొని వచ్చేలోపు నేను నా పూజ అది చేసేసుకుంటాను అనమాట. చాలా చక్కగా అనిపిస్తుంది నాకు పూజ గదిలో. సో దీపం పెట్టడం అంతా అయిపోయింది. సో మా తాతయ్య గారు అనమాట. సో ఫైనల్గా పూజ మొత్తం నాది కంప్లీట్ అయిపోయింది. నా పూజ అయ్యేలోపు అత్తయ్య షెడ్ దగ్గర నుంచి వచ్చేస్తారు. ఇంకా కిచెన్ వర్క్ మొత్తం అత్తయ్య చూసుకుంటారనమాట. అంటే ఫుడ్, లంచ్ ప్రిపరేషన్ అంతా కూడా నేను జస్ట్ హెల్పింగ్ ఉంటాను. సో ఇదైతే మా ఇంటి ముందు ముగ్గు అనమాట. సో నేను కాదులేండి వేసింది అత్తయ్య. సో చాలా చక్కగా వేస్తారండి, ఎలాంటి ముగ్గైనా ఎలాంటిదైనా బాగా చేస్తారనమాట. అంటే నీట్గా ఉంచుకుంటే డెకరేటివ్గా కొంచెం క్రియేటివ్ మైండ్ ఉందనమాట. సో ఎవ్రీడే ఇన్ కేస్ మాకు బద్ధకం వేసినా సరే ఆవిడ ఓపిక్గా చేసుకుంటారు. అంటే ఇలా ముగ్గులు వేసుకోవడము, నీట్గా పెట్టుకోవడం, కరెక్ట్గా ఖచ్చితంగా థర్స్డే మండే అంతా క్లీన్ చేసుకోవడము ఖచ్చితంగా చేసుకుంటారనమాట. సో నా దీపం అయితే సిక్స్ ఫార్టీ ఫైవ్ అయింది ఆల్మోస్ట్ టైము. సో తులసి కోట దగ్గర దీపం పెట్టేశాను. ఇంకా ఇంట్లో కూడా దీపం పెట్టడం అయిపోయింది. సో టైంని బట్టి అండి, నేను మళ్ళీ చెప్తున్న టైంని బట్టి అత్తయ్యకి హెల్ప్ చేస్తాను. లేదంటే ఇంకా రిత్విక్ని లేపి వాడికి స్నానం చేయించి నేను రెడీ అయ్యేసరికి సరిపోతుంది. సో నేను నైటే రెడీగా పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకు డిషెస్ వాష్ చేసేసుకొని నీట్గా, అంటే మార్నింగ్ లేవగానే ఫ్రెష్గా స్నానంకి వెళ్ళి పూజ చేసుకునేలాగా ఇల్లంతా రెడీగా పెట్టేసుకుంటాను అనమాట. అంటే ఫ్రైడే థర్స్డే అలా అయితే ముందు నైటే ఇల్లు తుడిచి, I mean మాఫ్ పెట్టేసుకోవడం, బయట కడిగి ముగ్గులు పెట్టేసుకోవడం అవంతా కూడా చేస్తామన్నమాట.
సో నేను మార్నింగ్ దీపం పెట్టేశాను. సో బట్టలు అయితే ఒక ట్రిప్ ఉన్నింది. సో అత్తయ్య వంట అయితే స్టార్ట్ చేశారు. నేను బట్టలు ఆరేద్దామనేసి ఇంక మేడ పైకి వచ్చేసాను అనమాట. ఎందుకంటే ఇంకా టైం ఉండదండి అసలు. మ్యాక్సిమం నైటే ఒక్కొక్క రోజు. ఇంకా పాపము అత్తయ్యకి ఇంకా డే అంతా అక్కడ వర్క్ అక్కడ చూసుకోవడం సరిపోతుంది. ఇంటి దగ్గర ఉంటే అన్ని పనులు చూసేసుకుంటారు పాపము. సో ఇంకా తను మార్నింగ్ మా మేము వెళ్ళినప్పుడు వెళ్తే ఈవినింగ్ ఎప్పుడో సెవెన్ థర్టీకి అలా వస్తారనమాట. సో ఇంకా అక్కడ ఆవుల దగ్గర పాలు అంతా ఉంటాయి కదండి. ఇంకా షెడ్ ఉంటే నా వర్క్ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. సో నైటే వేసాను, వర్షం పడుతుందేమో అని నైటే ఆరబెట్టలేదనమాట. సో మార్నింగ్ లేచి ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యాక బట్టలు ఆరేసేసాను. సో కొంచెమే ఉన్నిందిలేండి, సో వేసేద్దాం, మళ్ళీ టూ డేస్ అయితే ఎక్కువ అయిపోతుందని అయితే వేసేసాను. మ్యాక్సిమం ఫ్రైడే అండ్ సాటర్డే మేము బట్టలు అయితే వాష్ చేయమండి. చెత్త కూడా బయట పోయినది అత్తయ్య, అదొక సెంటిమెంట్ అనమాట. సో అయిపోయింది, ఇంకా టైం ఉన్నిందనమాట. బాబు అయితే లేచేసాడు, ఇంకా టైం ఉంది వాడికి బాతింగ్ అది అని ఇంకా అత్తయ్యకి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను. సో నార్మల్గా అయితే నేను ఇంకా పూజ అంతా అయిపోయాక అక్కడ ఏమైనా కటింగ్స్ అది ఉంటే హెల్ప్ చేస్తాను, లేదంటే నైట్ వాష్ చేసిన డిషెస్ అన్నీ ఎక్కడ ప్లేస్లో అక్కడ పెట్టేసి ఇంకా వంట చేసినవి అప్పుడు ఉంటాయి కదండి అవన్నీ కడిగేసి ఇంకా నేను రెడీ అయిపోయి వాడిని స్నానం చేయించి వాడికి టిఫిన్ పెట్టి సరిపోతుందనమాట. కానీ టైం ఉన్నింది. సో ఇంకా సామాన్లు అది కూడా ఏం కడక్కలే, నేను బయట కూర్చొని కడుక్కుంటానని చెప్తే ఇంకా నేను అన్నీ నీట్గా ఎక్కడెక్కడ ఉన్నవి అన్నీ ఉంటాయి కదండి వంట చేసినవన్నీ కూడా, సో అవన్నీ తీసి ఇంకా టబ్కి అయితే వేసేస్తున్నాను అనమాట. సో ఇంక వాళ్ళు లేచాడు, ఇంక బెడ్ అది సర్దాలి, ఇంకా వచ్చేసాను బెడ్ కూడా సర్దేశాను. సో టైం చూసాను, ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంక వాడికి స్నానం చేయించి వాడిని రెడీ చేయడం అనమాట. అదే నాకు పెద్ద టాస్క్, నాకే కాదు ప్రతి అమ్మాయికి ఇదే వర్క్స్. పెళ్ళి పిల్లలు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇదే పని ఉంటుంది. సర్వెంట్స్ ఎవరు మనకు లేరు కాబట్టి మన పనులు మనమే చేసుకోవాలి. సో మా ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి ఓకే అండి, అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. అంటే నా పనులేంటి నేను చేసేసుకుంటాను, తను మా అత్తయ్య తను ఏంటి చేసేస్తుంది కాబట్టి మాకు ఇబ్బంది ఉండదు. సో లే లేదా తను అక్కడికి వెళ్ళే పని లేదు షెడ్ దగ్గరకంటే అసలు ఈ చిన్న చిన్న పనులు కూడా నాకు ఉండదు అనమాట. అంటే బట్టలు అవ్వచ్చు, సామాన్లు అవ్వచ్చు, చెత్తలు ఇలాంటివి అసలు నాకేం ఉండదన్నమాట. ఎందుకంటే ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి చేసుకుంటారు. కానీ అక్కడ ఇక్కడ కష్టం కాబట్టి వంట వరకు తనకి ఇచ్చేస్తాను, మిగతా అన్నీ నేను మ్యాక్సిమం నేను మేనేజ్ చేసేసుకుంటాను. వంట దగ్గర కూడా హెల్ప్ చేస్తాను, నాకు టైం ఉంటే హెల్ప్ చేస్తాను, కటింగ్ చేయడం అదే ఇలా చిన్న చిన్నవి చేయడం. నైట్ మళ్ళీ డిన్నర్ అయితే నేనే చూసుకుంటాను, ఎందుకంటే నేను వచ్చి చెత్తలు ఊడ్చి దీపం పెట్టుకొని ఇంకా నాకు అదే కదండి డిన్నరు. మళ్ళీ బాబుకి స్నానం, వాడి దగ్గర హోంవర్క్ రాయించడం, ఇదే నా రొటీన్ అనమాట. నా రొటీన్ లైఫ్లో చేంజెస్ అంటూ ఏమి ఉండవండి. మార్నింగ్ పూజ, ఇంట్లో పనులు, బాబుని స్కూల్కి పంపించడం, నేను స్కూల్కి వెళ్ళడం, స్కూల్ నుంచి రావడం, మళ్ళీ ఈవినింగ్ చెత్తలు ఊడ్చడం, దీపం పెట్టడం, నైట్కి డిన్నర్ రెడీ చేయడం. సో సేమ్ ఇంట్లో అమ్మ ఎలా పనులు ఉంటాయి అలా ఇల్లు క్లీన్ చేసుకోవడం, బట్టలు ఉతకడం, చెత్తలు, ఇదే రొటీన్ అనమాట. సో అయిపోయింది. ఇంక బాబుకి బ్రష్ చేయించి స్నానం కూడా చేయించేద్దామని వచ్చేసాను అనమాట. అప్పటికే గోల్ చేస్తున్నాడు దేనికి ఏదో కావాలని.
సో నైట్ ఏదో తెచ్చుకున్నాడనమాట, అది లేదని బ్రష్ కలర్ బాగాలేదని ఏడుస్తున్నాడు. వేరే బ్రష్ కావాలి అంటే బ్రష్ చేయకూడదు అన్నప్పుడు కథలు చెప్తాడనమాట, ఆ కలర్ బ్రష్ కావాలి, ఈ కలర్ బ్రష్ కావాలని. సో ఫైనల్గా స్నానం అయితే అయిపోయింది. ఇంకా రెడీ చేసినప్పుడు అండి స్టార్స్ కనిపిస్తాయి నిజంగా. ఏదేదో చెప్తాడు, అమ్మ స్కూల్ వద్దమ్మా, ఈరోజు వెళ్ళనమ్మా, ఈరోజు సండేనా అమ్మా, సండే అని, సండేనా అమ్మా, సండే ఎప్పుడు వస్తుంది అని ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడనమాట. ఆ డ్రెస్ వేరే వేసామనుకో పెద్దనాన్న స్వాతి అంటే వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ దగ్గరికి వెళ్తున్నామా అని ఏదేదో స్టోరీస్ చెప్తూనే ఉంటాడనమాట. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ చేస్తాడు, స్కూల్ వద్దమ్మా, స్కూల్ వద్దమ్మా, స్కూల్ వద్దమ్మా, ఇంట్లో ఉంటాను, లేదా నేను తాతయ్య వాళ్ళ ఆవుల దగ్గర ఉంటాను, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు స్కూల్కి వెళ్ళు, రుత్విక్ ఇంట్లో ఉంటాడని కథలు చెప్తూ ఉంటాడనమాట స్టోరీలో. అవి వింటూ అవునా సరే రేపు వద్దులే, రేపు సండే అని నేను మేనేజ్ చేసాను. అంటే ఏడ వెళ్ళను అని కంప్లీట్గా గోల్ చేయడనమాట. అలా అంటే చెప్తే నేను అలా అంటే ఆపేస్తారేమో అన్నట్లు పిల్లలు చెప్తారు చూడండి, ముద్దు ముద్దుగా అలా చెప్తూ ఉంటాడనమాట. సో అట్లా ఏదో చెప్తూ ఉన్నాడనమాట, నేను నేను వెళ్ళను, నేను రేపు వెళ్తాను, నువ్వు వెళ్ళు అన్నట్టు ఏదో చెప్తున్నాడు. సో ఏదో మేనేజ్ చేస్తున్నాను. అండ్ నాకు వీటితో టైం సరిపోతుందండి. యాక్చువల్లీ మా హస్బెండ్ దూరంగా ఉన్నారని బెంగ అంతా వీటితో వెళ్ళిపోతుందనమాట. సో వీడే నా ప్రపంచం అయిపోతాడు ఇక్కడ, ఇంక వీటితోనే నాది అన్ని టైం స్పెండ్ చేసుకో, వీటితోనే మొత్తం అయిపోతుంది. సో సరిపోతుందండి. స్కూల్కి కూడా వెళ్తాను కాబట్టి నాకు పెద్ద బోర్గా అనిపించదు. అప్పుడు స్టార్టింగ్లో బోర్ అనిపించేది అనమాట, ఎందుకంటే అత్తయ్య వాళ్ళు మ్యాక్సిమం నాకు అక్కడ ఏం వర్క్ చెప్పరు. సో ఇంట్లో పని ఇంక మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీకి ఎలా వెళ్ళినా వెళ్ళకపోయినా ఇంట్లో మాది టిఫిన్ లంచ్ అన్నీ రెడీ అయిపోతాయి అన్నమాట. సో ఇంక అప్పటి నుంచి నాకు బోర్ కొట్టేది. సో స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేశాక ఇంక బాబు సరిపోయిందనమాట. స్కూల్కి వెళ్ళొచ్చి నాకు ఈ పనులు చేసేసరికి నాకు ఇప్పుడు బర్డెన్గా అనిపిస్తుంది. అప్పుడు టైము బాబోయ్ ఎంత ఉంది, ఎప్పుడు గడిచేది అనిపించేది, బాబోయ్ అప్పుడే టైం అయిపోయిందా అనిపిస్తుంది ఇప్పుడు. సో అలా వన్ అయితే మాటల్లో పెట్టి రెడీ చేసేసాను. ఫైనల్గా నేను అయితే రెడీ అయిపోయాను. ఇంకా అత్తయ్య బాక్సెస్ కూడా అది రెడీగా పెట్టేసింది. ఇంక మావి కూడా వచ్చేస్తారు డ్రాప్ చేయడానికి. సో పాపం వాళ్ళకి ఓపిక్గా డ్రాప్ చేసి మమ్మల్ని పికప్ చేసి ఒక్కొక్కసారి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ జనరేషన్లో ఉన్నారు ఇంకా కొంతమంది ఇలా అని. అలా నేను కూడా అంత కఠినంగా ఉండలేండి. మా ఇద్దరి మధ్య బాండింగ్ బాగుంటుంది, అంటే మా అత్తయ్య మావయ్య మధ్య, మా మధ్య. సో చిన్న చిన్నవి అందరి ఇళ్ళలో వచ్చినట్టే మావి కామనే, కానీ అవి సాగదీసుకుంటూ వెళ్ళమన్నమాట. అది ఏ సైడ్ నుంచి అయినా వాళ్ళ సైడ్ నుంచి మిస్టేక్స్ ఉన్నా ఆ సైడ్ నుంచి మిస్టేక్స్ ఉన్నా అవి సాగదీసుకుంటూ అయితే వెళ్ళము, అక్కడికక్కడికి కట్ చేసేస్తాము. సో అందుకే హ్యాపీగా ఉన్నాము, ఇన్ని రోజులు కలిసి ఉండగలుగుతున్నాము, హ్యాపీగా లీడ్ చేయగలుగుతున్నాం లైఫ్ని. సో మా కోసం చాలా కష్టపడతారండి. ఒక్కొక్కసారి ఆ వేలో ఆలోచించామనుకో మనది జీరో అనమాట వాళ్ళతో పోలిస్తే. మన వేలో నుంచి ఆలోచిస్తే వాళ్ళది I mean చిన్న చిన్న మనస్పర్ధలు ఎవరికైనా వచ్చినప్పుడు నేను చెప్తుంది. సో దేవుడి దయ వల్ల మాకు అలాంటివి ఏమీ లేకుండా హ్యాపీగానే ఉన్నాము. సో మా వాడిని బాగానే చూసుకుంటున్నారు, వాడు హ్యాపీ. సో మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోయి ఇంక స్కూల్కి వెళ్ళాక నేను క్యాప్చర్ చేయాలి. ఇంక స్కూల్లో నా రొటీన్ వర్క్, వాడి రొటీన్ వర్క్ ఉంటుంది. సో ఈవినింగ్ నేను రాగానే వాడికి ఎర్లీగా స్కూల్ అయిపోతుంది అనమాట, త్రీ ఫార్టీ ఫోర్కి. సో వాడిని తీసుకొచ్చేసి ఉంటాను. నేను వచ్చేసరికి ఆల్మోస్ట్ నాకు అక్కడ లీవింగ్ టైమే ఫైవ్. సో నేను వచ్చేసరికి ఫైవ్ థర్టీ, ఒక్కొక్క రోజు సిక్స్ కూడా అయిపోతుంది. మీటింగ్స్ లేదా ఇంకేమైనా ఇంటికి తీసుకురావాలన్నప్పుడు, ఆటోస్ దొరకనప్పుడు, అంటే వాడిని డ్రాప్ వాడిని పికప్ చేసుకోవడానికి వచ్చి మళ్ళీ నాకు ఎందుకు లేని నేను ఈవినింగ్ వచ్చేస్తాను అనమాట ఆటోలో అలాగా. ఇంకా ఆ టైంలో మామి వాళ్ళు కూడా వర్క్ ఉంటుంది కాబట్టి నేను ట్రబుల్ ఇయన్ ఆటోస్ అవైలబుల్లో ఉంటుంది కాబట్టి వచ్చేస్తాను. ఎమర్జెన్సీ అయితే కాల్ చేస్తాను, వచ్చి పికప్ చేసుకెళ్తారు. సో ఈవినింగ్ రాగానే ఇంక నా రొటీన్ రావడము, చెత్తలు మళ్ళీ స్టార్ట్ చేయడం అనమాట. సో చెత్తలు ఉడ్చేసి దీపం పెట్టేస్తాను అనమాట. ఇంట్లో బయట చెత్తలు చూసేసి ఫస్ట్ దీపం అయితే పెట్టేస్తాను. సో సేమ్ మార్నింగ్ ఎలాగో దీపం పెట్టలేని సిచ్యువేషన్లో తప్ప మ్యాక్సిమం మార్నింగ్ ఈవినింగ్ మా దీపం అయితే వెలుగుతూనే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా పెడతాం, ఎవరైనా ఉండని ఇంట్లో ఖచ్చితంగా అయితే పెడతామన్నమాట దీపము. సో చెత్తలు అయితే తోసేసాను. సో అప్పుడు నేను దీపం పెట్టలేదు, ఆ రోజు ఏదో ప్రాబ్లం ఉండి. నెక్స్ట్ ఇంకా మార్నింగ్ వాష్ చేసిన డిషెస్ అన్నీ ఉన్నాయి కదండి, అవి ఎక్కడెక్కడ సెట్ చేసేస్తాను. మా లంచ్ బాక్స్లు అన్నీ కూడా తీసేసి ఇంక వాష్ చేసేస్తాను అనమాట. నైట్ మ్యాక్సిమం మేము రైస్ తినమండి, తింటే ముద్ద, రాగి ముద్ద లేదా చపాతీ. మ్యాక్సిమం చపాతీ కూడా తక్కువ, ఎందుకంటే మావయ్య ముద్దనే సంగటి, మేమైతే సంగటి అంటాం, అదే ఎక్కువ ఇష్టపడతాడు. సో ఇంకా మార్నింగ్ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ రైసే తినే వాళ్ళకి బోర్ కొట్టేసి ఉంటుంది. సో టిఫిన్స్ కూడా ఎక్కువ ప్రిఫర్ చేయరనమాట మావయ్య, మేము మా కోసమే పాపం టిఫిన్స్ అది కూడా. సో ఇంకెందుకని నేను కూడా నైట్ ఖచ్చితంగా రాగి ముద్ద చేస్తాను. ఒకవేళ మేము చేసుకోవాలంటే మావయ్యకి రాగి ముద్ద చేసి మేమైతే చపాతీ చేసుకుంటాం అనమాట. సో ఇంకా నా డిషెస్ అవి పెట్టేసి ఇంక ముద్దకు పెట్టేయాలి, ఎందుకంటే పాపం వాళ్ళు మార్నింగ్ నుంచి కష్టపడి ఉంటారు కాబట్టి almost seven thirty seven seven thirty కల్లా నేను కూడా వాళ్ళు వచ్చేసరికి డిన్నర్ ప్రిపేర్ చేసేసి ఉంటాను అనమాట. అంటే పెట్టేసి నా పనులు నేను ఏదైనా ఉంటే చూసుకుంటూ ఉంటాను. బాబు అక్కడే ఉంటాడు ఒక్కొక్క రోజు, లేదంటే నాతో పాటు వచ్చేస్తాడు అనమాట. వాడు వచ్చేసాడు అనుకోండి, స్నానం చేయించి హోంవర్క్ అది రాయిచ్చేస్తాను. లేదా లేదు అంటే వాళ్ళు వచ్చేసరికి నా పనులు చెత్తలు వేయడం, రాగి ముద్ద అంతా చేసేసి పెట్టేసుకుంటాను. సో వాడు వచ్చాక మళ్ళీ స్నానం చేయించి ఒక హాఫ్ అన్ అవర్ అలా వాడితో హోంవర్క్ రాయించేసి, ఇంకా వాళ్ళు తిన్నాక నేను తిని అన్నీ వాష్ చేసి మళ్ళీ ఇల్లు ఒకసారి క్లీన్ చేసేసి అయితే పడుకుంటాను అనమాట. అది నాకు అలవాటు అయిపోయింది. సో నైట్ మ్యాక్సిమం పెట్టుకోమండి గిన్నెలు, ఏదో ఇంకా అవ్వదు లేదంటే ఎక్కువ మార్నింగ్ అన్న ninety nine point nine nine percent అయితే పోస్ట్ పోన్ చేసుకుని, ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా ఎలా ఉన్నా ఎవరో ఒకరు వాష్ చేసేస్తాం. మ్యాక్సిమం నేను వాష్ చేసేసి గ్యాస్ కౌంటర్ క్లీన్ చేసే పడుకుంటాను అనమాట. సో అది బాగా అలవాటు అయిపోయింది. సో అప్పుడే నాకు మైండ్ మార్నింగ్కి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. నాకైతే అది ప్రతి ఉమెన్కి, ప్రతి ఒక్క ఏమంటారు, వంటగదిలో పనిచేసే ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటి ఇల్లాలకి అది అలవాటు ఉంటుంది నాకు తెలిసి. అలా ఉంటే ఆ మైండ్, ఆ ప్రశాంతత వేరే లెవెల్ అనుకోండి. ఆ రోజు మార్నింగ్ అంతా ఫ్రెష్గా ఉంటుంది, లేదంటే గజిబిజి గజిబిజిగా ఉంటుంది. సో ఇంకా అయితే అయిపోయిందండి. సో ఇంకా ముద్ద కూడా పెట్టేయాలి. ఇంకా వాళ్ళు వచ్చేసరికి ముద్ద అయితే చేసేస్తాను. నేను యాక్చువల్ కొన్ని కొన్ని క్యాప్చర్ చేయలేదు, పూజ చేసింది, బాబు హోంవర్క్ అంటే నాకు గుర్తున్నా చేశానండి. అన్నీ చేసుకుంటూ పోతే ఎంత ఓపికగా చేస్తారో కొంతమంది వ్లాగ్స్ చూస్తే రియల్లీ సెల్యూట్ ఫర్ దెమ్ అండి. సో రాగి ముద్ద కూడా పెట్టేశాను. మా బాక్సెస్ అన్నీ కూడా లంచ్ బాక్సెస్ వాళ్ళ క్యారియర్లోంచి తీసేసాను. సో వాళ్ళు కూడా వచ్చేసారు. రాగి ముద్ద అది రెడీ అయిపోయింది. సో రిత్విక్కి స్నానం కూడా చేయించేసాను. స్నానం అయిన తర్వాత హోంవర్క్ కూడా చేయించేసేసాను. సో అందరు కూడా తినేశారు, నేను కూడా తినేసాను. ఇంకా డిషెస్ వాష్ చేసి గ్యాస్ కౌంటర్ క్లీన్ చేసి పడుకోవాలి. పాలు కూడా పెట్టేశాను అనమాట. అత్తయ్య బాబు నైట్ కంపల్సరీ పాలు తాగుతారు, అత్తయ్యకి కూడా ఇస్తామని పాలు. సో ఫైనల్గా పడుకునే ముందు ఇలా పెట్టేసుకుంటాను అనమాట, మార్నింగ్కి ఫ్రెష్గా ఉండేలాగా. సో అయిపోయిందండి. ఇదే అండి నా మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్. నా రొటీన్ ఎలా అనిపించింది మీకు కమెంట్ చేసేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching. Bye bye.